రాజమండ్రి రూరల్ నియోజకవర్గ పరిధిలో గల అన్ని గ్రామాల్లో కార్యాచరణ ప్రణాళికతో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయడమే ప్రధాన లక్ష్యమని ఆ దిశగా సత్వర చర్యలు చేపడుతున్నట్లు రాజమండ్రి రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. శుక్రవారం స్థానిక మండల పరిషత్ కార్యాలయ మందిరంలో మండల స్థాయి అధికారులతో నియోజకవర్గంలో చేపట్టవలసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై శాసనసభ్యులు బుచ్చయ్య చౌదరి సమీక్షించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో మెరుగైన శానిటేషన్ కార్యక్రమాలు ఎంతో అవసరమని ఆ దిశగా పంచాయతీ అధికారులు చర్యలు చేపట్టి అమలు చేయాలి అని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు వృద్ధాప్య, వికలాంగ, వితంతు వంటి ఇతర పెన్షన్లకు కూడా గత మూడు నెలల బకాయిలతో కలిపి జూలై మాసంలో సచివాలయ ఉద్యోగుల ద్వారా లబ్ధిదారులు ఇంటి వద్దకే ఏడు వేల రూపాయల పెన్షన్ ప్రభుత్వం అందించింది అన్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఉద్యోగులకు, పెన్షనర్లకు ఒకటో తేదీనే జీతాన్ని వారి ఖాతాలకు జమ చేయడం జరిగిందని పేర్కొన్నారు.
మనం మండల స్థాయిలో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని కొత్త ప్రభుత్వం వచ్చాక మన గ్రామాల పరిస్థితి గురించి వాకప్ చేసుకోవడం కోసం, ఒక కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేసుకోవడం కోసం మనం ఇక్కడ సమావేశమయ్యాం. ఐదు సంవత్సరాల నాడు కూడా నేను ఎమ్మెల్యేని, కానీ మీకెవరికి నేను గుర్తుండిపోదు. ఎమ్మెల్యే ఉన్నాడో లేదో మీకు తెలియదు. ప్రభుత్వం అలా ఇచ్చింది, మీరు భయపడిపోయారు. ఇవాళ ఇవన్నీ ఇస్తుంటే నాకే నవ్వు వస్తా ఉంది. ఎందుకంటే అప్పుడు ఎమ్మెల్యేని, ఇప్పుడు ఎమ్మెల్యేని. అప్పుడు ప్రభుత్వం లేదు, ఇప్పుడు ప్రభుత్వం ఉంది. ఎప్పుడైనా రాజ్యాంగం ఎమ్మెల్యేకి హక్కులు ఉంటాయి. ప్రతిపక్షంలో ఉన్నా అధికార పక్షంలో ఉన్నా కార్యాచరణలో వారికి అవకాశాలు ఇవ్వడం సహజం. గతంలో ప్రతిపక్ష నాయకులు ఉన్నా వాళ్ళకి గౌరవించేవాళ్ళం అసెంబ్లీలోను బయట. ఈ దుర్మార్గపు ఆలోచనలో ఉన్న ముఖ్యమంత్రి గారు ప్రతిపక్షాన్ని గౌరవించడంలో మీరు భయపడిపోయారు. ఒక భయానకమైన పరిస్థితి బయటపడ్డారు. మీకు కూడా స్వేచ్ఛ వచ్చింది. నేను అనుకోవట్లేదు, ఏం మాట్లాడితే ఏమైందని భయం భయంగా పనిచేసే పరిస్థితి నుంచి బయ బయటపడ్డారు. ఆ సినిమాలో చెబుతారు కదా, మా ఇస్మతి స్వేచ్ఛ లభించిందని, మీకు స్వేచ్ఛ వచ్చింది, ప్రజలకు స్వేచ్ఛ వచ్చింది. రాజ్యాంగంలో అంబేద్కర్ మహాశయుడు ఇలాంటి దుర్మార్గులు వస్తారని అనేక క్లాసులు పెట్టాడు. ఆయన ఏం తెలివి తక్కువగా పెట్టిన ఇలాంటి దుర్మార్గ పరిపాలన నియంత్రణ వస్తారు, రాష్ట్రాన్ని దేశాన్ని నాశనం చేస్తారని ముందుగానే పెట్టాడు. కానీ వాటిని చెక్ చేయడంలో ఎక్కడో లోపం జరుగుతుంది. ఒక న్యాయ వ్యవస్థ మంచి న్యాయ వ్యవస్థ, కానీ కేసులు కాదు, సంవత్సరాల తరబడి ఉంటాయి. అందుకని న్యాయ వ్యవస్థకి ఎన్నాళ్ళు గెలిచిన వాడేమో ఇంటికి వచ్చి ఏడుస్తాడు, ఓడినాడు కోర్టు దగ్గర ఏడుస్తాడు. అంటే అన్నేళ్ళు పట్టిందన్నమాట న్యాయం జరిగేటానికి.
వచ్చేసి మన సీనియర్ శాసనసభ్యులు శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి సాదర స్వాగతం తెలియజేసుకుంటూ మేడం స్పెషల్ ఆఫీసర్ గారు, సీనియర్ నాయకులు వాసు గారు, అదేవిధంగా మండల స్థాయి అధికారులు, సార్ గ్రామ పంచాయతీ గ్రేడ్ వన్ సెక్రటరీస్, అదేవిధంగా grade five secretaries, engineering assistant అందరూ హాజరై ఉన్నారు సార్. సో మనకి ప్రభుత్వం స్టాప్ డయేరియా అనే కార్యక్రమం పైన మనం జూలై ఫస్ట్ నుంచి ఆగస్ట్ థర్టీ ఫస్ట్ వరకు సీజనల్ డిసీజెస్ పైన ఎక్కువ ఫోకస్ పెట్టాలి. సో ఆ ఫోకస్ ఎలా ఉండాలంటే ఎక్కడ కూడా డయేరియా కేసులు కానీ, డెంగ్యూ కేసులు కానీ, మలేరియా కేసులు కానీ రాకుండా చూడాలి. హెల్త్ డిపార్ట్మెంట్తో గ్రామ పంచాయతీ సిబ్బంది కోఆర్డినేట్ చేసుకుంటూ చేయాలని ప్రోగ్రామ్ ఇచ్చింది సార్. మీ దృష్టిలో పెట్టగానే నిన్న ప్రోగ్రామ్ ఇచ్చారు. సో నిన్న పిడింగొయ్యి గ్రామ పంచాయతీ పరిధిలో సత్యనారాయణపురంలో సో స్టాప్ డయేరియా ప్రోగ్రాంలో మీ చేతుల మీదుగా ప్రారంభించినప్పుడు సో గ్రామ పంచాయతీ శానిటేషన్ సిబ్బందితో పాటు ఉపాధి హామీ సిబ్బంది, అదేవిధంగా గ్రామ మన సీనియర్ నాయకులు, అదేవిధంగా స్థానిక నాయకులతో కలిసి ప్రోగ్రాం సుమారు నూట అరవై మంది నూట ముప్పై మంది.
రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గానికి సంబంధించి కొన్ని మౌలికమైన ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాటిని సార్ట్ అవుట్ చేయడం కోసం వివిధ శాఖల అధికారులతో సమావేశమయ్యాం. ఒకటి, శానిటేషన్ ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది. మంచినీటి సప్లైని మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల నిధులన్నీ పక్కదారి పట్టిపోయినాయి. కరెంటు బిల్లుల పేరుతో మొత్తం ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులన్నీ పక్కదారి పట్టినాయి. మైనింగ్ సెస్ రాలేదు. అదేవిధంగా రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా వాళ్ళకి దఖలు పడలేదు. ఈ పరిస్థితుల్లో ఉన్న దాంట్లో ఎలా చేయాలి? ఇవాళ తీసుకున్న నిర్ణయాలు జీతాలు అప్డేట్గా ఇవ్వమన్నాం. రాష్ట్ర ప్రభుత్వం నిన్న ఎలా ఇచ్చిందో అలాగే వీళ్ళ జీతాలు పెండింగ్ అన్ని క్లియర్ చేయమన్నాం. ఒకటి ప్రధానమైన సమస్య, ఇది మున్సిపాలిటీయా పంచాయతీయా తెలియని అగమ్యగోచర పరిస్థితిలో ఉంది. లోకల్ బాడీ ఎలక్షన్ లేకుండా పోయినాయి. దీన్ని సత్వర పరిష్కారం చేయాలి. ఒకటి ఏదైతే సమస్య ఉందో వాళ్ళ అన్ని కూడా క్లారిఫై చేసి సిక్స్టీన్త్ ఫైనాన్స్ వచ్చేటప్పుడు ప్లానింగ్ చేసుకోమంటున్నాం. ఎక్కడెక్కడ ఏ ప్రయారిటీస్ ఉన్నాయి. ఒకటి మంచినీటి సరఫరా, మురుగునీటి పారుదల వ్యవస్థ మెరుగుపరచాల్సిన అవసరం, శానిటేషన్ ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం. ఈ మూడింటి మీద ప్రత్యేక డ్రైవ్ పెట్టమని అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దానివైపు మేము దృష్టి సారిస్తాం. గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల నష్టపోయిన గ్రామ స్వరాజ్యాన్ని తిరిగి బతికించడం కోసం ఒక మంచి కార్యక్రమాన్ని అమలు చేయాలనే లక్ష్యంలో మేము ఉన్నాం. వాళ్ళ సచివాలయాలను కూడా పటిష్టం చేస్తాం. సచివాలయ సిబ్బందిని కూడా వాళ్ళతో కూర్చొని వాళ్ళతో కూడా రివ్యూ చేసి వాళ్ళ పనితీరు మెరుగుపరుచుకొని ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడగలమో ఆలోచిస్తాం. ప్రజలకి సేవ చేసే లక్ష్యంలో అందరం కలిసి పనిచేయాలని ఇవాళ మేము నిర్ణయించుకున్నాం.